హలో అందరికీ, టమాటా పచ్చడి శ్రమ లేకుండా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ టమాటాలు కడిగి తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత టమాటాలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సరిపడా కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది టమాటా పచ్చడిలోకి, ఎందుకంటే టమాటాలు పుల్ల పుల్లగా ఉంటాయి, మళ్ళీ నిల్వ పచ్చడి కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోండి ఎక్కువగానే. తర్వాత ఉప్పు సరిపడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి పొట్టుతోటే వేసుకున్నాను నేను. బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోవద్దు. ఇలా బరకగా పట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకోవాలి. అందులోకి జీలకర్ర వేసుకోవాలి. పచ్చడి కాబట్టి జీలకర్ర ఆవాలు ఎక్కువగానే పడుతుంది. జీలకర్ర చిటపట్లాడాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వేయించిన మెంతి జీలకర్ర పొడి వేసుకోవాలి. దీనివల్లనే చట్నీకి బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. నేను పొట్టుతోట దంచి వేసుకున్నాను. తర్వాత పట్టి పెట్టుకున్న టమాటా పచ్చడిని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఈ చట్నీ దగ్గర పడేంత వరకు పైన నూనె తేలేదాకా ఉడికించుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా నూనె తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఒక 15 రోజులు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది.